నమస్తే, నేను లోకనబోయిన రమణ ముదిరాజ్. ఇవాళ నల్లగొండలోని చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో మరి రేపు ఎల్లుండి జరగబోయే ఇరవై ఒకటి మరి తారీఖు నాడు ఉదయం పదిన్నర నుంచి మరి ఒకటింటి వరకు జరగబోయే ఆరోగ్య సదస్సు కార్యక్రమం ఇది ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగింది చేయడం జరిగింది. మరి ఈ విషయంలో మరి అందరికీ తెలియజేస్తే మనగా మేము ఇప్పటికే ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రతి ఎన్జీ కాలేజ్ కావచ్చు, అవుట్డోర్ స్టేడియం కావచ్చు, ఇతరత్ర పట్టణం కూడా తిరుగుతూ ఉన్నాం. వాళ్ళ మీడియా ముఖం, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆదివారం నాడు మరి ఖచ్చితంగా ఈ జరగబోయే ఆరోగ్య సదస్సుకు హాజరై మరి ఈ ప్రకృతి వైద్యంతో మన వ్యాధులు ఎట్లా నయం చేసుకోవచ్చు అని దాని మీద ఒక మంచి సదస్సు ఉంది. దీనికి ముఖ్య అతిథిగా మరి డాక్టర్ రామచంద్ర అండ్ పద్మ గారు వస్తూ ఉన్నారు. ఇది మరి గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ తరపున మరి డాక్టర్ గున్నా రాజేంద్ర రెడ్డి గారు మరి చేస్తున్న ఈ ప్రయత్నం ఇది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఆరోగ్యాన్ని కాపాడుకుని, ఎందుకంటే ఆరోగ్యము ఇవాళ అందరూ కూడా ప్రపంచం మొత్తం కూడా వాళ్ళ ప్రకృతి వైద్యం వైపు మళ్తా ఉన్నది. ఇవాళ ఇవి ఎన్ని షుగర్ బీపీలు వచ్చినా జీవితాంతం మందులు వాడమని చెప్తారు తప్ప దానికి ఏదో ఎలాంటి ముగింపు లేదు. అలా ఈ ఈ ప్రకృతి వైద్యం ద్వారా మరి కొద్ది రోజులు ఒక మూడు నెలలు ఆరు నెలలు వాడితే మరి ఏదైతే షుగర్ అవి ఉన్నాయో కూడా నార్మల్ మరి రే రేట్లు పడిపోతాయి. కాబట్టి దయచేసి ఒక్క ఒక్క వ్యాధే కాదు, దాదాపు ఒక పదివేల వ్యాధులకు కూడా దీంట్లో పరిష్కార మార్గాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మరి ఈ ఇటు విషయంలో మరి కృషి చేస్తున్నట్టు మరి మైత్రి అకాడమీ అధినేత మరి పాముల అశోక్ ముదిరాజు కావచ్చు, బొమ్మపాల మరి గిరిబాబు కావచ్చు, మరి వీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కోరుతాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.